Tollywood legendary hero megastar Chiranjeevi గారు కేవలం సినిమా రంగంలోనే కాకుండా అనేక రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఎప్పుడూ ముందు ఉంటారు. ఒకానొక టైంలో megastar Chiranjeevi గారి సినీ కెరీర్ని పక్కన పెట్టి రాజకీయాల్లోకి వచ్చిన విషయం తెలిసిందే. ప్రజారాజ్యం పార్టీ స్థాపించారు. ప్రజలకు విలువైన సేవలందించేందుకు ఈ పార్టీని స్థాపించిన విషయం తెలిసిందే. కానీ కొన్ని కారణాల వల్ల ఈ పార్టీని మరో పార్టీలో విలీనం చేశారు. కాంగ్రెస్ పార్టీ తరపున కేంద్ర మంత్రిగా కూడా పనిచేశారు మన megastar Chiranjeevi గారు. ఇక కొద్ది రోజులుగా రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం తెలిసిందే. అదే లేటెస్ట్గా megastar Chiranjeevi గారి గురించి కాంగ్రెస్ చీఫ్ rahul గాంధీ గారు చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి. ఆయన మాట్లాడుతూ, Tollywood senior hero megastar Chiranjeevi గారు లాంటి గ్రేట్ లీడర్ ఎక్కడా ఉండరు. ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ తరపున బాగా పనిచేశారు ఆయన. కాంగ్రెస్ పార్టీలో కూడా బాగా వర్క్ చేశారు. రాబోయే రోజుల్లో మళ్ళీ రాజకీయాలకు రావాలి, megastar Chiranjeevi గారిని మేము ఎప్పుడు ఆహ్వానిస్తాం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట rahul gandhi గారు. ప్రస్తుత వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో మరియు తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar Chiranjeevi గారి సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తన కెరీర్లో 156 సినిమా అయిన విశ్వంభర సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు megastar Chiranjeevi గారు. ఇక ఈ సినిమాకి హీరోయిన్గా త్రిష వ్యవహరిస్తూ ఉన్నారు. ఇప్పటికే త్రిష స్టాలిన్ సినిమాలో megastar Chiranjeevi గారి సరసన నటించారు.